నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి వేడుకలు జరిగాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో పలు చోట్ల ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందించారు. సంక్రాంతి రాష్ట్ర ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలను ఇవ్వాలన్నారు జనసేన నేతలు. పేద ప్రజల కోసం కూటమి సర్కార్ పనిచేస్తుందన్నారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టబోతోందన్నారు నేతలు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంత చక్కగా ముగ్గులు వేశారనంటే రాబోయే రోజుల్లో కూడా మన తర్వాత పిల్లలు కూడా ఇలాగే మన సాంప్రదాయాలను కాపాడుకుంటూ పోవాలా. తర్వాత వచ్చి మన కట్టుబొట్టు గురించి ఆడేశారు. ఇంకొక పాప వచ్చి వెంకటేశ్వర స్వామి నామాలతో వేసింది. ఇక్కడ చూస్తే మన గాజు గ్లాస్ వేసారు, ఆడ స్టార్ గుర్తు వేశారు. స్టార్ అనేది చాలా లక్కీ అన్నమాట. ఆ స్టార్ అనేది ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా వేశారు. రాబోయే రోజుల్లో ఇంకా మనం బలంగా ముందుకు వెళ్ళాలా. నెక్స్ట్ సంక్రాంతికి ఇక్కడే మనందరం కూడా ఇక్కడే అరిసెలు చేపించి ఎవరికి ఎన్ని కావాలో అన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తా. నెక్స్ట్ ఇయర్, ఇయర్ కాదు నెక్స్ట్ ఇయర్ రెండు రోజుల ముందే ఏడే కూర్చొని అందరం కలిసి ఒక పండగ అంటే ఎలా ఉంటుందని చూపిద్దాం. ఏమ్మా? ఓకే. ఇప్పుడు మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇంకొకళ్ళు రావాలమ్మా. ఎవరు చెప్పండి గుర్తుగా. మా రమ్మా, ఒక్కొక్కరు రండి. సరే
సరిపోయి వస్తుంది.
ఎవరు? రమ్మా. మా ఇద్దరు పద్నాలుగు. మంజుల నెంబర్ వన్ స్థానంలో బ్రహ్మాండంగా చేసింది. తర్వాత పండగ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి నెల్లూరు జిల్లాలో సర్వేపల్లి నియోజకవర్గంలో మీ కాలనీలో చూపించారు. ఈరోజు పండగ అంటే ఎలా ఉంటుంది, మేము పండగ చేస్తే ఇలా చేస్తామని చెప్పి చూపించారు. సూపర్. అందరూ మనకు మనమే చప్పట్లు తట్టుకోవాలా. ఓకే.
నా నుగ్గు నాకు నుగ్గు కాని కానీ చేయకపోతే
అంటే మర్యాద మర్చిపోతే
మా అన్నదమ్ముడు నాకు ఇవ్వకుండా బాగా పైసలా.
అర్థం. ఓకే.
అది నేను
క్లాస్ మ్యాన్ రంగులు తెచ్చుకోండి, రంగులు తేండి క్లాస్ మ్యాన్.
ఏడుగోడల్లో కళ్ళంలో వేశారు, కానీ ఇంత ఇదిగా రాల, ఇంత కళగా రాల. మామూలుగా వేసారు వాళ్ళు, ఇంత కళగా రాల.
రొంగులు తేపరా, ఒరే రొంగులు తేపరా. అన్న ప్లేస్ మ్యాన్ అన్న ఎట్టున్నాడు చూడు.
ఇక్కడ మన ఇద్దరం పెట్టుకోదు కదా, అదే డబ్బులేవా? ఎన్ని చుక్కలమ్మా? అమ్మ రారు కదమ్మా. జన సైనికురాలు పేరేందమ్మా? Very good, super. ఒకసారి చప్పట్లు తట్టనమ్మా. ఇది ఈ గ్లాస్ అనేది మనలాంటి పేదవాళ్ళు ఆకలైనప్పుడు అన్నం దొరకని సమయంలో ఆ కప్పు నిండా ఐదు రూపాయలు ఇచ్చి ఒక టీ తాగి కష్టపడి పనిచేసుకుని నిజాయితీగా బతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ఆ సింబల్ దానికి చాలా బ్యాక్గ్రౌండ్ ఉంది. బ్రిటిష్ వాళ్ళు కూడా ఆ గ్లాసులోనే తాగి అబ్బా ఇంత టేస్టా, ఇంత మధురం అన్నటువంటి రోజులు అయ్యి.
జై జనసేన.
<laughs>
చిత్తల బొమ్మ శివుని ముందల గొమ్మ, బంగార బొమ్మ దొరికెనమ్మ ఈ వాడలోన, బంగార బిందె తీస బామాని లేకపోతే భగవంతుడెదురాయనమ్మ ఈ వాడలోన, చిత్త చిత్తల బొమ్మ శివుని ముద్దల గొమ్మ, బంగార బొమ్మ దొరికెనమ్మ ఈ వాడలోన, పగడి బిందె తీస పగటి నీలకపోతే పరమేశ్వరుడెదురాయనమ్మ ఈ వాడలోన, చిత్త చిత్తల బొమ్మ శివుని ముద్దల గొమ్మ, రాములారు ఎదురాయనమ్మ ఈ వాడలోన, బంగార బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకో వెలదీని లేకపోతే, వెంకటేశ్వరుడు దొరాయనమ్మో ఈ వాడలోన.
పండుగ ఉంది, ఏడాది పండగ అంటే ఏడాదికి ఒకసారి వస్తుంది. అది మీ పండగ, మనందరి పండగ. మనం అంటే మీ అంటే మనం అని అంటే కల్మషం లేకుండా అందరూ కలిసి కట్టుకున్న చేసుకునేది. అదేవిధంగా ఈ భూమి నుంచి పాలించే వాళ్ళలో మొదటి వ్యక్తులు మీరు. అది మీకు తెలీదు, చరిత్రలోకి వెళ్ళి చూసుకుంటే భూమిని పాలించే వాళ్ళలో మీది ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఉంది. కాబట్టి ఏడాదికి ఒకసారి ఒక పండగ మీకు కూడా భగవంతుడు కల్పించాడు. మనం అందరం కలిసి చేసుకునే పండగ ఏడాది పండగ. ఓకే, బాయ్. అందరూ బాగా చదువుకోండి. ఏమా కానీ రెండో దాంట్లో నెంబర్ వన్ ఇది. పొదలకూరలు వేసారు పోయినసారి, ఇంత టాలెంటెడ్గా వేయలే, మీరు మాత్రం సూపర్గా వేశారు. ఒకసారి చప్పట్లు తట్టండమ్మా. ఇరవై ఏడు పాలు పంచేశారు.
కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన, చిత్త చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగార బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన, బంగార బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బాగా చదువుకోవాలా హీరో? ఇదమ్మా చిన్న
దానికి
అంత మీద అంత అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే సంక్రాంతి సంబరాలలో భాగంగా సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచల మండలం జంగాలపల్లి గిరిజన కాలనీ నందు ఈ యొక్క ముగ్గుల పోటీలను నిర్వహించడం, మా సోదరులందరూ కూడా మా సోదరీలందరూ కూడా ఈ యొక్క ముగ్గుల పోటీల్లో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా మన సాంప్రదాయాన్ని మన భావితరాల రాబోయేటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కూడా తెలియజేసే విధంగా ఈ యొక్క ముగ్గులను వేయడం ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా జనసేన పార్టీ అంటే ఈ యొక్క సంక్రాంతి సంబరాలలో ఎప్పుడో కూడా ఒక అడుగు మేము ముందుంటాం. అందులో భాగంగా ఏ కల్మషం లేకుండా మనమంతా ఒకటే అనేటువంటి భావనతో మా ఆడపడుచుల మధ్యలో ఈ యొక్క పండుగ వాతావరణాన్ని ఈరోజు నిర్వహించడం నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. నా జీవితంలో మొట్టమొదటిసారిగా సంక్రాంతి అంటే ఎలా ఉంటుంది, సంక్రాంతికి ముగ్గులేస్తే ఎలా ఉంటుంది, ప్రతి ఒక్కరూ కూడా కలిసికట్టుగా చేసుకోవడం అంటే ఎలా ఉంటుందని ఇక్కడ చూపించారు. నిజంగా రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంక్రాంతికి కూడా ముందుగానే ఇక్కడే వీళ్ళంతా కూడా నా కుటుంబ సభ్యుల్లాగే పండుగ నిర్వహించేదానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా రాష్ట్ర ప్రజలు, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇటువంటి పండుగలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సంక్రాంతి అని అంటే ఒక కులానికో ఒక వర్గానికో ఒక మతానికో సంబంధించినది కాదు. ఈ సంక్రాంతి అనేది ప్రతి ఒక్కరూ కూడా మన సంపద ఏదైతే మన వనరులు వీటన్నిటిని కూడా పూజించుకునేదానికి ఒక మంచి చక్కటి అవకాశం. ఎక్కడెక్కడ ఇతరితర రాష్ట్రాల్లో ఇతరితర దేశాల్లో బతుకు తెరువుకు వెళ్ళి ఈ సంక్రాంతికి సొంత గ్రామాలకు వచ్చి పల్లెల్లో పచ్చని పొలాల మధ్య గ్రామాల మధ్య పండుగను చేసుకునేటువంటి వాతావరణం ఏదైతే మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన నియోజకవర్గమైనటువంటి పీఠికాపురంలో ముందస్తుగా సంక్రాంతి వేడుకలను నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మా వంతు మేము కూడా ఈరోజు నిర్వహించాం. ఈ భోగి ముందస్తుగానే ఈ భోగిలో ఏదైతే మన కష్టాలు, మన నష్టాలు, మన బాధలన్నీ కూడా ఈ భోగిలో వేసి అగ్నిలో దహించి వేసి రాబోయే రేపటి నుంచి కూడా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరి జీవితాలలో ఆయుర ఆరోగ్యాలతో వెలుగులు నింపే విధంగా ఉండాలని, ఉంటారని మనస్ఫూర్తిగా కోరుతూ, ఎవరికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఆస్తులు పంచించలేకపోవచ్చు కానీ నా వంతు మాట సాయం చేసి మీకు అండగా ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.